రైతులు గుర్తు చేస్తున్నారు. అప్పుడు తొమ్మిది కోట్లు పెట్టి కోడూరు కాలువ, కోడూరుకు సంబంధించి చెరువుకు సంబంధించి స్ట్రెంగ్తనింగ్ పనులు చేశాం తొమ్మిది కోట్లు. అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ మండవ వెంకటేశ్వరరావు గారు. ఇక్కడ కోడూరు గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం చేయించాం. స్కూల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కడియం శ్రీహరి గారు. అక్కడ నరుకూరులో రోడ్డు వైడెన్ చేసి సిమెంట్ రోడ్లు వేయించాం. ఆర్అండ్బి మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు. ముగ్గురు మంత్రులను తీసుకొని వచ్చా. ఆ రోడ్డు ఆ నరుకూరు సెంటర్ ఘోరాతి ఘోరంగా ఉండింది, అది డెవలప్ చేయటము. ఈ కోడూరు చెరువు తొమ్మిది కోట్లు, మండల ఆఫీస్కి ఫౌండేషను, మాట్లే చెరువు తొమ్మిది కోట్లు.
మండల ఆఫీస్ కూడా ఫౌండేషన్, మండల ఆఫీస్ కూడా ఫౌండేషన్,
ఇవన్నీ ముగ్గురు మంత్రులు తీసుకొచ్చా. ఒకరు ఇరిగేషన్, ఒకరు స్కూల్ ఎడ్యుకేషన్, ఒకరు are and B, Tummala, Mandava, Kadiyam Srihari, వాళ్ళందరినీ తీసుకొని వచ్చాం. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అవన్నీ మాకు పడలే. సాయంత్రం లెక్క పెట్టుకోవాలా, హ్యాపీగా నిద్రపోవాలా.
హాస్పిటల్ కూడా హెల్త్ మంత్రి హాస్పిటల్ కూడా హెల్త్ మినిస్టర్ తీసుకొచ్చి హాస్పిటల్ కూడా కోటి రూపాయలు కట్టిస్తే కోటి రూపాయలు కాదు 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 మన
నాకు కొంచెం ఆలోచన ఏమన్నా తీసుకున్నాను.
మొన్న పద్నాలుగులో
శ్రీనివాస్ పద్నాలుగులో
ముగ్గురు
కామినేని
అప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో మనం చేసిన పనులు ఈ చెరువుకి ఈ ఐదు సంవత్సరాల్లో పనేం లేదన్న. పని చేయకుండానే బిల్లు
షట్టర్లు పోయినా ఇప్పుడు తోలుకు షట్టర్లు లేవు, షట్టర్లు
రాలేదన్నా.
షట్టర్స్ లేవు.
లేవు లేవు షట్టర్లు కూడా లేవు.
మీరు ఏదైనా ఉంటే రైతులను ఇంటర్వ్యూ తీసుకోండి.
సార్ మీరు ముగ్గురు మంత్రులు తీసుకొచ్చి
ఆరు గుంటలు ఎనిమిది
బాగున్నారు.
రైతులు గుర్తు చేస్తున్నారు. అప్పుడు తొమ్మిది కోట్లు పెట్టి కోడూరు కాలువ, కోడూరుకు సంబంధించి చెరువుకు సంబంధించి స్ట్రెంగ్తనింగ్ పనులు చేశాం తొమ్మిది కోట్లు. అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ మండవ వెంకటేశ్వరరావు గారు. ఇక్కడ కోడూరు గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం చేయించాం. స్కూల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కడియం శ్రీహరి గారు. అక్కడ నరుకూరులో రోడ్డు వైడెన్ చేసి సిమెంట్ రోడ్లు వేయించాం. ఆర్అండ్బి మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు. ముగ్గురు మంత్రులను తీసుకొని వచ్చా. ఆ రోడ్డు ఆ నరుకూరు సెంటర్ ఘోరాతి ఘోరంగా ఉండింది, అది డెవలప్ చేయటము. ఈ కోడూరు చెరువు తొమ్మిది కోట్లు, మండల ఆఫీస్కి ఫౌండేషను, మాట్లే చెరువు తొమ్మిది కోట్లు.
మండల ఆఫీస్ కూడా ఫౌండేషన్, మండల ఆఫీస్ కూడా ఫౌండేషన్,
ఇవన్నీ ముగ్గురు మంత్రులు తీసుకొచ్చా. ఒకరు ఇరిగేషన్, ఒకరు స్కూల్ ఎడ్యుకేషన్, ఒకరు are and B, Tummala, Mandava, Kadiyam Srihari, వాళ్ళందరినీ తీసుకొని వచ్చాం. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అవన్నీ మాకు పడలే. సాయంత్రం లెక్క పెట్టుకోవాలా, హ్యాపీగా నిద్రపోవాలా.
హాస్పిటల్ కూడా హెల్త్ మంత్రి హాస్పిటల్ కూడా హెల్త్ మినిస్టర్ తీసుకొచ్చి హాస్పిటల్ కూడా కోటి రూపాయలు కట్టిస్తే కోటి రూపాయలు కాదు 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 మన
నాకు కొంచెం ఆలోచన ఏమన్నా తీసుకున్నాను.
మొన్న పద్నాలుగులో
శ్రీనివాస్ పద్నాలుగులో మన
ముగ్గురు
కామన్
కామినేషన్
అప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో మనం చేసిన పనులు ఈ చెరువుకి ఈ ఐదు సంవత్సరాల్లో పనేం లేదన్న. పని చేయకుండా బిల్లు
షట్టర్లు పోయినా ఇప్పుడు తోలుకు షట్టర్లు లేవు. షట్టర్లు లేవు లేవు షట్టర్లు కూడా లేవు.
షట్టర్స్ లేవు. మీరు ఏదైనా ఉంటే రైతులను ఇంటర్వ్యూ తీసుకోండి.
మీరు ముగ్గురు మంత్రులు తీసుకొచ్చి
మమ్మల్ని అడగలేక ఆరు గుంటలు నేను తీసుకుని వెళ్తాను.
రైతులు గుర్తు చేస్తున్నారు. అప్పుడు తొమ్మిది కోట్లు పెట్టి కోడూరు కాలువ, కోడూరుకు సంబంధించి చెరువుకు సంబంధించి స్ట్రెంగ్తనింగ్ పనులు చేశాం తొమ్మిది కోట్లు. అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ మండవ వెంకటేశ్వర గారు. ఇక్కడ కోడూరు గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం చేయించాం. స్కూల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కడియం శ్రీహరి గారు. అక్కడ నరుకూరులో రోడ్డు వైడెన్ చేసి సిమెంట్ రోడ్లు వేయించాం. ఆర్అండ్బి మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు. ముగ్గురు మంత్రులను తీసుకొని వచ్చా. ఆ రోడ్డు ఆ నరుకూరు సెంటర్ ఘోరాతి ఘోరంగా ఉండింది, అది డెవలప్ చేయటము. ఈ కోడూరు చెరువు తొమ్మిది కోట్లు, మండల ఆఫీస్కి ఫౌండేషన్, మాట్లే చెరువు తొమ్మిది కోట్లు.
మండల ఆఫీస్ కూడా ఫౌండేషన్, మండల ఆఫీస్ కూడా ఫౌండేషన్.
ఇవన్నీ ముగ్గురు మంత్రులు తీసుకొచ్చా. ఒకరు ఇరిగేషన్, ఒకరు స్కూల్ ఎడ్యుకేషన్, ఒకరు are and B, Tummala, Mandava, Kadiyam Srihari, వాళ్ళందరినీ తీసుకొని వచ్చాం. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అవన్నీ మాకు పడలే. సాయంత్రం లెక్క పెట్టుకోవాలా, హ్యాపీగా నిద్రపోవాలా.
హాస్పిటల్ కూడా హెల్త్ మంత్రి హాస్పిటల్ కూడా హెల్త్ మినిస్టర్ తీసుకొచ్చి హాస్పిటల్ కూడా కోటి రూపాయలు కట్టిస్తే కాదు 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 మన
నాగార్జున ఏమవుతుందా అన్న తీసుకొచ్చి
మొన్న పద్నాలుగులో
శ్రీనివాస్ పద్నాలుగులో మన
కామన్
కామినేషన్
అప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో మనం చేసిన పనులు ఈ చెరువుకి ఈ ఐదు సంవత్సరాల్లో పనేం లేదన్న. పని చేయకుండా బిల్లు
షట్టర్లు పోయినా ఇప్పుడు తోలుకు షట్టర్లు లేవు. షట్టర్లు లేవు లేవు షట్టర్లు కూడా లేవు.
షట్టర్స్ లేవు. మీరు ఏదైనా ఉంటే రైతులను ఇంటర్వ్యూ తీసుకోండి.
మీరు ముగ్గురు మంత్రులు తీసుకొచ్చి
మమ్మల్ని అడగలేక ఆరు గుంటలు నేను తీసుకుని వెళ్తాను.
రైతులు గుర్తు చేస్తున్నారు. అప్పుడు తొమ్మిది కోట్లు పెట్టి కోడూరు కాలువ, కోడూరుకు సంబంధించి చెరువుకు సంబంధించి స్ట్రెంగ్తనింగ్ పనులు.
అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ మండవ వెంకటేశ్వర గారు ఇక్కడ కోడూరు గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం చేయించాం. School education minister Kadiyam Srihari గారు. అక్కడ నరుకూరులో రోడ్డు వైడన్ చేసి సిమెంట్ రోడ్లు వేయించాం. ఆర్అండ్బి మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు. ముగ్గురు మంత్రులను తీసుకొని వచ్చా. ఆ రోడ్డు ఆ నరుకూరు సెంటర్ ఘోరాతి ఘోరంగా ఉండింది, అది డెవలప్ చేయటము. ఈ కోడూరు చెరువు తొమ్మిది కోట్లు, మండల ఆఫీస్కి ఫౌండేషన్, మాట్లే చెరువు తొమ్మిది కోట్లు.
మండల ఆఫీస్ కూడా ఫౌండేషన్, మండల ఆఫీస్ కూడా ఫౌండేషన్,
ఇవన్నీ ముగ్గురు మంత్రులు తీసుకొచ్చా. ఒకరు ఇరిగేషన్, ఒకరు స్కూల్ ఎడ్యుకేషన్, ఒకరు ఆర్అండ్బి. తుమ్మల, మండవ, కడియం శ్రీహరి వాళ్ళందరినీ తీసుకొని వచ్చాం. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అవన్నీ మాకు పడలే. సాయంత్రం లెక్క పెట్టుకోవాలా, హ్యాపీగా నిద్రపోవాలా.
హాస్పిటల్ కూడా హెల్త్ మంత్రి హాస్పిటల్ కూడా హెల్త్ మినిస్టర్ తీసుకొచ్చి హాస్పిటల్ కూడా కోటి రూపాయలు కట్టిస్తే కోటి రూపాయలు కాదు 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 మన
నాగోంజ నాలుగు
మొన్న పద్నాలుగులో
శ్రీనివాస్ పద్నాలుగులో మన
కామెంట్
కామినేని
అప్పుడు
పద్నాలుగు పంతొమ్మిదిలో మనం చేసిన పనులు ఈ చెరువుకి ఈ ఐదు సంవత్సరాల్లో పనేం లేదన్న. పని చేయకుండా బిల్లు
షట్టర్లు పోయడానికి ఇప్పుడు తోలుకు షట్టర్లు లేవు, షట్టర్లు లేవు లేవు
షట్టర్స్ లేవు.
ఎట్లా
షట్టర్లు కూడా లేవు.
మీరు ఏదైనా ఉంటే రైతులను ఇంటర్వ్యూ తీసుకోండి.
మీరు ముగ్గురు మంత్రులు తీసుకొచ్చి
మమ్మల్ని అడగలేక ఆరు గుంటలు నేను తీసుకుని
బాగున్నారు.
రైతులు గుర్తు చేస్తున్నారు. అప్పుడు తొమ్మిది కోట్లు పెట్టి కోడూరు కాలువ, కోడూరుకు సంబంధించి చెరువుకు సంబంధించి స్ట్రెంగ్తనింగ్ పనులు చేశాం తొమ్మిది కోట్లు. అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ మండవ వెంకటేశ్వర గారు ఇక్కడ కోడూరు గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం చేయించాం. స్కూల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కడియం శ్రీహరి గారు. అక్కడ నరుకూరులో రోడ్డు వైడన్ చేసి సిమెంట్ రోడ్లు వేయించాం. ఆర్అండ్బి మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు. ముగ్గురు మంత్రులను తీసుకొని వచ్చా. ఆ రోడ్డు ఆ నరుకూరు సెంటర్ ఘోరాతి ఘోరంగా ఉండింది, అది డెవలప్ చేయటము. ఈ కోడూరు చెరువు తొమ్మిది కోట్లు, మండల ఆఫీస్కి ఫౌండేషన్, మాట్లే చెరువు తొమ్మిది కోట్లు.
మండల ఆఫీస్ కూడా ఫౌండేషన్, మండల ఆఫీస్ కూడా ఫౌండేషన్,
ఇవన్నీ ముగ్గురు మంత్రులు తీసుకొచ్చా. ఒకరు ఇరిగేషన్, ఒకరు స్కూల్ ఎడ్యుకేషన్, ఒకరు ఆర్అండ్బి. తుమ్మల, మండవ, కడియం శ్రీహరి వాళ్ళందరినీ తీసుకొని వచ్చాం. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అవన్నీ మాకు పడలే. సాయంత్రం లెక్క పెట్టుకోవాలా, హ్యాపీగా నిద్రపోవాలా.
హాస్పిటల్ కూడా హెల్త్ మంత్రి హాస్పిటల్ కూడా హెల్త్ మినిస్టర్ తీసుకొచ్చి హాస్పిటల్ కూడా కోటి రూపాయలు కట్టిస్తే కోటి రూపాయలు కాదు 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 మన
నాగోంజ నాలుగు
మొన్న పద్నాలుగులో
శ్రీనివాస్ పద్నాలుగులో మన
ముగ్గురు
కామెంట్
అప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో మనం చేసిన పనులు ఈ చెరువుకి ఈ ఐదు సంవత్సరాల్లో పనేం లేదన్న. పని చేయకుండా బిల్లు
షట్టర్లు పోయడానికి ఇప్పుడు తోలుకు షట్టర్లు లేవు, షట్టర్లు లేవు లేవు
షట్టర్స్ లేవు.
ఎట్లా
షట్టర్లు కూడా లేవు.
మీరు ఏదైనా ఉంటే రైతులను ఇంటర్వ్యూ తీసుకోండి.
మీరు ముగ్గురు మంత్రులు తీసుకొచ్చి.
మమ్మల్ని అడగలేక ఆరు గుంటలు నేను తీసుకుని.
రైతులు గుర్తు చేస్తున్నారు. అప్పుడు తొమ్మిది కోట్లు పెట్టి కోడూరు కాలువ, కోడూరుకు సంబంధించి చెరువుకు సంబంధించి స్ట్రెంగ్తనింగ్ పనులు చేశాం తొమ్మిది కోట్లు. అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ మండవ వెంకటేశ్వర గారు ఇక్కడ కోడూరు గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం చేయించాం. స్కూల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కడియం శ్రీహరి గారు అక్కడ నరుకూరులో రోడ్డు వైడన్ చేసి సిమెంట్ రోడ్లు వేయించాం. ఆర్అండ్బి మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు. ముగ్గురు మంత్రులను తీసుకొని వచ్చా. ఆ రోడ్డు ఆ నరుకూరు మండల ఆఫీస్కి ఫౌండేషన్, మాట్లే చెరువు తొమ్మిది కోట్లు. ఇవన్నీ ముగ్గురు మంత్రులు తీసుకొచ్చా. ఒకరు ఇరిగేషన్, ఒకరు స్కూల్ ఎడ్యుకేషన్, ఒకరు ఆర్అండ్బి, తుమ్మల, మండవ, కడియం శ్రీహరి, వాళ్ళందరినీ తీసుకొని వచ్చాం. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అవన్నీ మాకు పడలే. సాయంత్రం లెక్క పెట్టుకోవాలా, హ్యాపీగా నిద్రపోవాలా.
హాస్పిటల్ కూడా హెల్త్ మంత్రి హాస్పిటల్ కూడా హెల్త్ మినిస్టర్ తీసుకొచ్చి హాస్పిటల్ కూడా కోటి రూపాయలు కట్టిస్తే కోటి రూపాయలు కాదు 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 మన
నాగం జనార్దన్ ఏమన్నా తీసుకొచ్చి
మొన్న పద్నాలుగులో
శ్రీనివాస్ పద్నాలుగులో
అప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో మనం చేసిన పనులు ఈ చెరువుకి ఈ ఐదు సంవత్సరాల్లో పనేం లేదన్న. పని చేయకుండా బిల్లు
షటర్లు పోవడానికి ఇప్పుడు తోలుకు షటర్లు లేవు, షటర్లు లేవు లేవు షటర్లు కూడా లేవు.
షట్టర్స్ లేవు. మీరు ఏదైనా ఉంటే రైతులను ఇంటర్వ్యూ తీసుకోండి.
మీరు ముగ్గురు మంత్రులు తీసుకొచ్చి
మిమ్మల్ని అడగలేక ఆరు గుంటలు నేను తీసుకుని ఉంటాను.
రైతులు గుర్తు చేస్తున్నారు. అప్పుడు తొమ్మిది కోట్లు పెట్టి కోడూరు కాలువ సంబంధించి స్ట్రెంగ్తనింగ్ పనులు చేశాం తొమ్మిది కోట్లు. అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్ మండవ వెంకటేశ్వర గారు ఇక్కడ కోడూరు గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం చేయించాం. స్కూల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కడియం శ్రీహరి గారు అక్కడ నరుకూరులో రోడ్డు వైడన్ చేసి సిమెంట్ రోడ్లు వేయించాం. ఆర్అండ్బి మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు. ముగ్గురు మంత్రులను తీసుకొని వచ్చా. ఆ రోడ్డు ఆ నరుకూరు సెంటర్ ఘోరాతి ఘోరంగా ఉండింది, అది డెవలప్ చేయటము. ఈ కోడూరు చెరువు తొమ్మిది కోట్లు, మండల ఆఫీస్కి ఫౌండేషన్, మాట్లయి చెరువు తొమ్మిది కోట్లు. ఇవన్నీ ముగ్గురు మంత్రులు తీసుకొచ్చా. ఒకరు ఇరిగేషన్, ఒకరు స్కూల్ ఎడ్యుకేషన్, ఒకరు are and B. Tummala, Mandava, Kadiyam Srihari, వాళ్ళందరినీ తీసుకొని వచ్చాం. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అవన్నీ మాకు పడలే. సాయంత్రం లెక్క పెట్టుకోవాలా, హ్యాపీగా నిద్రపోవాలా.
హాస్పిటల్ కూడా హెల్త్ హాస్పిటల్ కూడా హెల్త్ మినిస్టర్ తీసుకొచ్చి హాస్పిటల్ కూడా మనం కట్టిస్తే కోటి రూపాయలు.
నాగం జనార్దన్ ఏమన్నా తీసుకొచ్చా?
కాదు కాదు కాదు, మన శ్రీనివాస్ పద్నాలుగులో మన
మొన్న పద్నాలుగులో
ముగ్గురు మంత్రులు
కామినేని శ్రీనివాస్.
కామినేని శ్రీనివాస్.
అప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో మనం చేసిన పనులు ఈ చెరువుకి ఈ ఐదు సంవత్సరాల్లో పనేం లేదన్న. పని చేయకుండా బిల్లు
షటర్లు పోయినా ఇప్పుడు తోలుకు షటర్లు లేవు, షటర్లు లేవు లేవు
షట్టర్స్ లేవు.
ఎట్లా లేవు.
షటర్లు కూడా లేవు.
మీరు ఏదైనా ఉంటే రైతులను ఇంటర్వ్యూ తీసుకోండి.
మీరు ముగ్గురు మంత్రులు తీసుకొచ్చి.
మమ్మల్ని అడగలేక ఆరు గుంటలు నేను తీసుకుని ఉంచాను.
బాబాయ్.